అందరికీ నమస్కారం. Akula Ayurvedam YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు అతి శక్తివంతమైన మొక్కను గురించి తెలుసుకుందాము. ఈ మొక్క పేరు తెలుగులో ముద్రబెండ, ముద్దర్ల చెట్టు, దువ్వెనకాయల చెట్టు, తుత్తురు బెండ, దువ్వెన బెండ అని వివిధ పేర్లతో పిలుస్తారు. దీనిని సంస్కృతంలో అతిబల మొక్క అని, హిందీలో కంగి అని పిలుస్తారు. ఈ మొక్క మనకు రోడ్లకు ఇరువైపులా కలిసి కనిపిస్తుంది, పొలాల గట్లపై కనిపిస్తుంది. ఈ మొక్క యొక్క ఔషధ గుణాల గురించి తెలుసుకుందాము. ఈ అతిబల మొక్కను పూర్వం నుండి ఆయుర్వేద వైద్యంలో ఇరివిగా వాడుతున్నారు. అతిబల మొక్క ఆకులను పేస్టులా చేసి అందులో ఆవు నూనెను కలిపి కీళ్ళ నొప్పులపై, కీళ్ళ వాతము నొప్పులపై కట్టుకడితే నొప్పులు తగ్గిస్తుంది. అతిబల ఆకులను గుప్పెడు తీసుకొని ఒక గ్లాస్ నీటిలో మరిగించి వడగట్టి అందులో తీపికి సరిపడా కండ చక్కెర వేసి ప్రతిరోజు ఉదయం పరగడుపున కషాయం త్రాగడం వల్ల కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయి. ఇలా ఇరవై ఒక్క రోజులు త్రాగండి. రోజు కొద్ది కొద్దిగా కరిగి మూత్రం ద్వారా నెట్టివేయబడతాయి. అతిబల ఆకులను పేస్టులా చేసి అందులో పసుపు కలిపి నడుము నొప్పికి కట్టు కడితే నడుము నొప్పి తగ్గిస్తుంది. మరియు కషాయం త్రాగండి, రోజు రోజుకు తగ్గిపోతుంది. అతిబల ఆకులను పేస్టులా చేసి మొలలపై కట్టుకట్టి ఆకులను పొడికూరగా చేసుకొని రెండు పూట తినండి, వాటంతటా అవి తగ్గిపోతాయి. అతిబల వేరును ఎండించి దానిలో కొద్దిగా నీటితో అరగదీసి స్త్రీలకు వచ్చే రొమ్ము వాపులపై లేపనం చేస్తే నొప్పి నివారించి వాపులను తగ్గిస్తుంది. ముదిరిన అతిబల చెట్టు వేర్లను సేకరించి నీడలో ఎండబెట్టి చూర్ణము తయారు చేసుకొని గాజు సీసాలో నిల్వ ఉంచుకొని ప్రతిరోజు ఒక స్పూను చూర్ణంలో ఒక స్పూను ఆవు నెయ్యి కలిపిన ఔషధాన్ని ఉదయము పరగడుపున సేవించడం వలన ముఖంపై వచ్చే మొటిమలు తగ్గుతాయి, ముఖము కాంతివంతంగా ఉంటుంది, గుండెను పదిలంగా కాపాడుతుంది. అతిబల చెట్టును సమూలంగా తీసుకొని ఎండించి కాల్చి బూడిద చేసుకొని దానిని ఒక కుండలో వేసి కొద్దిగా నీళ్లు పోసి మూడు రోజుల వరకు అప్పుడప్పుడు కలియబెట్టి ఆ నీటిని వేరే పాత్రలో పోసి వేడి చేస్తే అతిబల క్షారము వస్తుంది. ఆ క్షారాన్ని అర స్పూను ఒక స్పూను తేనెతో కలుపుకొని సేవిస్తే దగ్గు ఉబ్బసము తగ్గిస్తుంది.
అతిబల గింజల్ని సేకరించి మంటపై పొగబెట్టి ఆ పొగను చిన్నపిల్లలకు గుదం దగ్గర పొగ తగిలేలా చేస్తే కడుపులో నులిపురుగులు చనిపోతాయి. అతిబల ఆకులను ఒక గ్లాస్ నీటిలో మరిగించి చల్లారిన కషాయాన్ని కంటి రెప్పలపై కడుగుతూ ఉంటే కంటిలో నలుసులు, కళ్ళ మంటలు పోయి కంటి దోషాలు పోయి కంటి చూపు మెరుగుపడుతుంది. రోజు పరగడుపున మూడు ఆకులు తినండి. ఇలా కంటి చూపు మెరుగుపడుతుంది. అతిబల ఆకులు గుప్పెడు తీసుకొని అందులో ఇరవై మిరియాలు కలిపి దంచి పేస్టులా చేసి రేగి గింజంత మాత్రలు చేసుకొని ప్రతిరోజు ఉదయము పరగడుపున వారం రోజులు తినండి. మొలలపై వచ్చే రక్తం కారడము నివారించి మొలల వ్యాధి తగ్గిస్తుంది. గుప్పెడు అతిబల ఆకులు తీసుకొని ఒక గ్లాసు నీటిలో మరిగించిన కషాయము త్రాగడం వలన ఊపిరితిత్తులలో కఫం తగ్గిస్తుంది, శ్వాసనాళాలను వాపు తగ్గిస్తుంది, జ్వరము తగ్గిస్తుంది, కడుపు నొప్పి తగ్గిస్తుంది. రెండు స్పూన్ల రసం తీసుకొని ఒక స్పూను తేనె కలిపి ఆ ఔషధాన్ని ఉదయం కర పరగడుపున సేవిస్తే క్షయవ్యాధి తగ్గిస్తుంది, ప్రేగుల్లో అల్సర్ను తగ్గిస్తుంది. అతిబల ఆకుల్ని పేస్టులా చేసి దాన్ని చిన్న చిన్న బిళ్ళలుగా చేసి నీడలో ఎండించి దానిని వేడి చేసిన నెయ్యితో వేయించి నిల్వ ఉంచుకొని ప్రతిరోజు ఉదయము అర స్పూను తింటూ ఉంటే మూత్రపిండాల నొప్పి తగ్గిస్తుంది. అతిబల వేర్లను ఎండించి చూర్ణము తయారు చేసుకొని ప్రతిరోజు ఒక స్పూను ఒక గ్లాసు పాలలో కలుపుకొని సేవిస్తే పురుషుల్లో శీఘ్రస్ఖలనాలను తగ్గించి వీర్యము గట్టిపరుస్తుంది, వీర్యకణాలు మెరుగుపడతాయి. అతిబల చెట్టు వేర్లు తీసుకొని బాగా కడిగి మెత్తగా పేస్టులా చేసి కొద్దిగా అందులో ఆముదము కలిపి కొద్దిగా నీళ్లు వేసి పది నిమిషాలు చిన్న మంటపై మరిగించి ఆ కషాయం త్రాగడం వలన భుజం నొప్పి తగ్గిస్తుంది. ఇన్ని ఔషధ గుణాలు కలిగిన ఈ మొక్క మనకు పుడమి తల్లి ఇచ్చిన వరమని చెప్పవచ్చును. ధన్యవాదములు.